అనిత గారు, Neti Naari Lakshyam అనే పేరే చాలా ఇన్స్పైర్ చేస్తుంది. ఈ పేరు వెనుకున్న మీనింగ్ ఏమిటి?
ఈ Neti Naari Lakshyam అనేది ఈ రోజు పెట్టిన పేరు కాదు. నిజానికి ఇది నాకు సుదీర్ఘకాలం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. కానీ దానికి ఒక ప్రాపర్ ప్రాసెస్, ప్లాట్ఫామ్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో నేను ఇప్పటికి నేటి నారీ లక్ష్యంతో స్టార్ట్ చేశాను. Neti Naari Lakshyam అంటే, నేటి అంటే ఈ రోజు, నారి అంటే మనమందరం, లక్ష్యం అంటే మన కలల గమ్యం. ప్రతి ఒక్కరికి కలలు ఉంటాయి, ఆ కలలకు ఒక గమ్యం కావాలి. అందుకు Neti Naari Lakshyam అని పెట్టాను. ఈ పేరు ఒక రిమైండర్ అని చెప్పొచ్చు. ప్రతి మహిళకి నేను ఒకటే చెప్తాను, నిన్నటి బాధలు కాదు, రేపటి వాగ్దానాలు కాదు, ఈ రోజు మనం మొదలు పెట్టే యాత్ర. ప్రతి మహిళ తనలో ఉన్న శక్తిని గుర్తించాలి, తన కలలను సాకారం చేసుకోవాలి, తనకు తనే తన జీవితాన్ని తిరగరాసుకోగలగాలి. ఇది కేవలం ఒక ఛానల్ కాదు ప్రతిభ గారు, ఇది ఒక పిలుపు, ఇది ఒక మేల్కొల్పు, ఇది ఒక ఉద్యమం. Neti Naari Lakshyam అంటే ప్రతి గృహిణి ఒక ఎంటర్ప్రైనర్ కావాలి, ప్రతి యువతి ఒక లీడర్ కావాలి, ప్రతి తల్లి ఒక్క బిడ్డకు కానీ ఒక సొసైటీకి కానీ రోల్ మోడల్ గా మారాలి. అందుకే నేను చెప్తున్నాను, ఇది ఒక పేరు కాదు Neti Naari Lakshyam. ఇది ప్రతి మహిళలో కొట్టుకుంటున్న గుండె చప్పుడు కావాలి అని నేను ఈ నేమ్ అనేది అనౌన్స్ చేశాను. అలా మొదలైంది ప్రతిభా గారు Neti Naari Lakshyam.